రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పరిపాలనపై ప్రజలు రియలైజ్ అవ్వడానికి ఎక్కువ కాలం కూడా పట్టేలా లేదు. గతంలో ఎంఆర్ఓలే చెప్పేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు Tdp కార్యకర్తలు నేరుగా తమ దగ్గరికి వచ్చి తమ ముందు కూర్చొని దర్జాగా ఈ పని చేసి పెట్టాల్సిందే అంటూ డామినేట్ చేస్తూ మరి ఒక విధంగా డిమాండ్ చేస్తూ మరి పనులు చేయించుకునేవాళ్ళు. మేము కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భయపడి పనులు చేసిన ఉదంతాలు కూడా చాలా ఉన్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పరిస్థితి మారింది. ysrcp కార్యకర్తలు కానీ చిన్న చిన్న నాయకులు కానీ నేరుగా వచ్చి తమను బెదిరించి మరీ పనులు చేసుకునే అవకాశం అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇవ్వలేదు. ఆ స్వేచ్ఛ కార్యకర్తలకు కేడర్కి ఇవ్వలేదు. ఏదైనా ఒక పద్ధతిగానే జరగాలన్నట్టుగా కింది స్థాయిలో వ్యవహారం నడిచింది అంటూ ఎంఆర్ఓలే చెప్పేవాళ్ళు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆలోచన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ క్యాడర్ని నాయకుల్ని అందరినీ వదిలేసి మరీ వాలంటీర్ వ్యవస్థ తెచ్చుకొని నేరుగా అకౌంట్లలోకే డబ్బులు వేస్తూ ఎవరు ఏ కార్యకర్త వద్దకు వెళ్ళి కానీ ఏ నాయకుడి వద్దకు కానీ వెళ్ళి ఏ మనిషి నిలబడుకొని తనకి ఇది కావాలి అని అడుక్కోవాల్సిన అవసరం లేకుండా పరిపాలన చేశారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు. కాబట్టి జగన్ విధానాల్ని మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నేరుగా డబ్బులు ఇవ్వడం, ఏ నాయకుడి వద్దకు అవసరం లేకుండా ప్రతిదీ పని జరిగేలా వ్యవస్థను సృష్టించడం, ఇవన్నీ ఓటర్లను ప్రభావితం చేసేవి కాదు, గెలుపోటమిని డిసైడ్ చేయవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఫార్ములాని ఫాలో కావాల్సిన అవసరం లేదు అన్న ఒక ఆలోచనకి తెలుగుదేశం పార్టీ నాయకత్వం వచ్చినట్టుగా ఉంది. దాంతోపాటు ఒకసారి ఎన్నికల్లో ఓడినా మరోసారి గెలవాలి అంటే ఆ ఓడిన కాలంలో క్యాడర్ అనేది చాలా ముఖ్యం, కార్యకర్తలు కింది స్థాయి నాయకుల సేవలు చాలా ముఖ్యం. కాబట్టి మనం ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కాబట్టి కార్యకర్తలకు నాయకులకు వీలైనంత ఎక్కువ లబ్ధి చేకూర్చాలి అన్న కాన్సెప్ట్తోనే తెలుగుదేశం పార్టీ నాయకత్వం ముందుకు వెళ్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ వారంలోనే 2-3 సార్లు అన్నారు, కార్యకర్తలకి మనం మేలు చేయాలి, వాళ్ళని కూడా వాళ్ళ బాగోగులు కూడా చూడాలి, వాళ్ళ త్యాగాల్ని మరవకూడదు అంటూ డైరెక్ట్గా చెప్తున్నారు. పత్రికల్లో కూడా ఆ వ్యవహారాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు Atchannaidu మరో అడుగు ముందుకు వేసేసి కార్యకర్తలకు ఒక అభయం ఇచ్చేశారు. 5 ఏళ్ల పాటు అనేక అవమానాలు పడ్డారు. ఇక నేను మాట ఇస్తున్నాను, రేపటి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పసుపు బిల్ల పెట్టుకొని ఎస్పీ దగ్గరికైనా, ఎంఆర్ఓ దగ్గరికైనా, ఎండిఓ దగ్గరికైనా వెళ్ళండి, గౌరవంగా మీకు కుర్చీ వేసి కూర్చోబెట్టి టీ ఇచ్చి మరీ ఏం పని కావాలి అని అడిగి మరీ మీకు గౌరవప్రదంగా పనులు చేసి పెడతారు. ఒకవేళ ఒకరిద్దరు మాట వినకపోతే మాత్రం వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు అధికారులకు అంటూ Atchannaidu వార్నింగ్ ఇచ్చారు. తాను సమావేశం పెట్టి మరీ, అధికారుల సమావేశం పెట్టి మరీ ఈ మేరకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాగానే వాళ్ళకు పని చేయాలి అని ఆదేశాలు ఇస్తాను, ఒకరిద్దరు అధికారులు ఎవరైనా మాట వినకపోతే మాత్రం వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు అంటూ కూడా Atchannaidu బహిరంగంగా వార్నింగ్ ఇచ్చారు. సో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎక్స్ట్రా పవర్స్, నిజంగా నిజాయితీగా రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి మంత్రులైన వాళ్ళు, ముఖ్యమంత్రులైన వాళ్ళు ఏం చెప్పాలి? ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి గౌరవం ఉంటుంది. ఒక పని వెళ్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్తే కుర్చీ వేసుకొని టీ ఇచ్చి ఏం పని కావాలని అడిగి చేయడం కాదు. సామాన్యమైన మనిషి కూడా, సామాన్యుడు కూడా వెళ్ళినా, ఏమి బలం లేని వ్యక్తి వెళ్ళినా సరే ఎంఆర్ఓ కార్యాలయంలో కావచ్చు, ఏ ప్రభుత్వ కార్యాలయంలో కావచ్చు, వాళ్ళని గౌరవపదంగా కూర్చోబెట్టి టీ ఇచ్చి మరీ పని చేసి పెట్టాల్సిందే. అలా ఆదేశాలు ఇస్తామని చెప్పాలి. కానీ Atchannaidu మాత్రం పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మీకు పనులు చేసి పెడతారు, పని చేయకపోతే మాత్రం వాళ్ళకి ఏం జరుగుతుందో తెలుసు వాళ్ళకు అని వార్నింగ్ ఇస్తూ ఉన్నారంటే వీళ్ళకి రాజ్యాంగం మీద ప్రమాణం చేసింది ఏంటి? ఇదేనా నిష్పక్షపాతంగా పరిపాలన సాగించడం అంటే? సో ఇంత పబ్లిక్గానే వీళ్ళు ఇలా చెప్తున్నారంటే ఇంకా రాను రాను ఇంకా ఏమేమి జరుగుతాయో ఇంకా వేచి చూడడమే.